మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగరేఖలు నవల తరువాయి భాగం. పెళ్లి చూపులకి రాలేదు వాళ్ళు, ఇద్దరు ఆలోచనల్లో పడ్డారు. ఆ తర్వాత వాళ్ళు ఎందుకు రాలేదో తెలిసింది, కానీ కృష్ణకి శిల్పకి మాత్రం చెప్పలేదు. తనలో తానే కుంగిపోయాడు, కుమిలిపోయాడు, నిరాశపడ్డాడు, నిస్పృహపడ్డాడు. ఇంకా తను శిల్పకి పెళ్లి చేయలేనేమో అనే భయపడ్డాడు, దిగులు కలిగింది. ఆలోచించిన కొద్దీ పిచ్చెక్కినట్టు అవుతోంది అతడికి. ఒక మంచి పని చేయడానికి ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని అవహేళనలు, ఎన్ని అపహాస్యాలు, ఎన్ని ఎదురు దెబ్బలు. ఈ లోకం మీద చెప్పలేని కసి కలిగింది. ఏదో చేసేయాలనే ద్వేషం కూడా రగిలింది. తనను అవమానించిన ప్రతి వ్యక్తిని ముక్కలు ముక్కలుగా నరికేయాలి. తనని అవహేళన చేసిన ప్రతివాడి గొంతు పిసికేయాలి. తనను అపహాస్యం చేసిన ప్రతి మనిషి నోరు నొక్కేయాలి. ఆవేశం, పిచ్చి ఆవేశం కలుగుతోంది. లేకపోతే లేకపోతే తన కూతురు కంటే ఎక్కువైన శిల్పకి తనకి చిచి, ఎంత నీచం, ఎంత నీచమైన సంబంధం అంటగడుతున్నారు. ఆడా మగ కలిసి ఉంటే ఇంకా వాళ్ళిద్దరి మధ్య ఉండే సంబంధం అదేనా? ఇంకేమీ లేదా? శిల్ప తిరిగి వెళ్ళేదాకా కూడా మామూలు మనిషి కాలేకపోయాడు కృష్ణ. ఆమె వెళ్ళిపోయాక జరిగింది తలుచుకుంటే, శిల్పను గురించి ఆలోచిస్తుంటే తెలియని బాధ కలుగుతోంది కృష్ణకి. ఏ విధంగా ఆ బాధ పోగొట్టుకోవాలో, రేగుతున్న ఆ మంటను ఎట్లా చల్లార్చుకోవాలో తెలియడం లేదు. మంచి గంధం, పన్నీటి జల్లు ఎట్లా వస్తాయి తన జీవితానికి? తన ఈ మానసిక చిత్రవధ నుంచి తాత్కాలికంగా దూరం అవ్వాలంటే, ఈ బాధకి ఉపశమనం కలగాలంటే తన గత స్మృతులలోకి వెళితే చిత్రతో తను గడిపిన కొన్ని మధుర క్షణాలు అవే అమృత గుళికలు. అదే అదే అంతకంటే గత్యంతరం లేదు తనకి. పెళ్ళైన చిత్రని తలుచుకోకూడదు నిజమే, కానీ తన ఊహల్లో ఉన్న తన చిత్రకి ఇంకా పెళ్లి కాలేదు కదా. ఆ చిత్ర వేరు, అవును వేరు. రామయ్య చేత చిత్రకి కబురు పంపించాడు రమ్మని కృష్ణ. తండ్రి చెప్పగానే కృష్ణ ఇంటికి వచ్చింది చిత్ర. రండి కూర్చోండి ఆప్యాయంగా ఆహ్వానించాడు. కూర్చుందామె. చిత్రని పరిశీలనగా చూశాడు కృష్ణ. ఆమె ముఖం వాడిపోయి కళ తగ్గి ఉంది. కళ్ళు ఉత్ప ఉత్సాహాన్ని కోల్పోయినాయి. అలంకరణలో కూడా మునుపటంత శ్రద్ధ లేదు. ఎందుకో పిలిచారట అంది తల వంచుకొని. అవును, మీతో మాట్లాడాలని. ఏంటన్నట్టు చూసిందామె. మీ అమ్మగారి దగ్గర మీకు చేరిక ఎక్కువ అనుకుంటాను. మీకు ఇది పెద్ద షాకే. తల్లి అంతటి అపురూపమైన వస్తువు మరొకటి లేదు ఈ ప్రపంచంలో. అందులోనూ ఆడపిల్లకి వయసులో తల్లి దూరం అవడం నిజంగా దురదృష్టకరమే.
తల్లిని జ్ఞాపకం చేయగానే ఆమె కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. క్షమించండి, మీ అమ్మగారి ప్రసక్తి తెచ్చి నేను మిమ్మల్ని బాధిస్తున్నానేమో కదూ. కానీ చూడండి, నాకు అమ్మా నాన్న ఇద్దరూ లేరు. నాది ఇంకా ఎంత దురదృష్టమో చూసారా? మీకు కనీసం నాన్నైనా ఉన్నారు. లేని దానిని గుర్తు చేసుకోకుండా ఉన్నదానితో సంతృప్తి చెందితే మానవుడు ఇంకా సుఖవంతుడు కాగలడు. ప్రపంచంలో మనిషికి కావలసిన వాళ్ళెవరో తెలుసా? నా అన్నవాళ్ళు. ముఖ్యంగా తల్లి తండ్రి. తల్లి తండ్రులంత వాళ్ళ మీద పిల్లల మీద ఉన్న ఆపేక్ష ఇతరులకు ఎందుకు ఉంటుంది చెప్పండి? తల్లి తండ్రి కూడా లేని పిల్లల్ని అనాథలు అంటారు. కానీ ఎవరో ఒకరైనా ఉంటే ఆ పిల్లలు అనాథలు కారు కదా. మీరిప్పుడు అనాథలు కారు. ఆలోచిస్తే నేను అనాథని కదూ? కంగారుగా చూసింది చిత్ర. నవ్వాడు కృష్ణ. మీకు తండ్రి ఉన్నారు. తల్లి లేని లోటు ఆయన తీర్చలేకపోయినా మీకు ఏ లోటు రానియకుండా తన సాయశక్తులా మిమ్మల్ని సుఖపెట్టడానికే ప్రయత్నిస్తున్నారు ఆయన. సరే చూడండి, మీరు వై మీ వైపు నుంచి కూడా ఆలోచిస్తున్నాను. మీ నాన్నగారి పరిస్థితి గురించి కూడా ఆలోచించండి. జీవితపు చరమాంకంలో అడుగు పెట్టుతున్నారు ఆయన. ఈ వయసులో భార్య అవసరం ఎంతో ఉంటుంది నిజానికి. ముఖ్యంగా ఆయన్ని కనిపెట్టుకుని ఉండడానికి ఒక తోడు ఈ వయసులో కావాల్సింది. కానీ పాపం ఆయన దురదృష్టం మీ అమ్మగారు, అదే ఆయన జీవిత సహచరి పోవడం, అదో పెద్ద దెబ్బ ఆయనకి. మీరు ఈ సమయంలో చేయవలసింది ఏంటంటే ఆయన్ని ఓదార్చడం, ఆయనకి ధైర్యం చెప్పడం, ఆయన బాధని మీరు అర్థం చేసుకుని ఆయనని జాగ్రత్తగా చూసుకోవాలి. పెళ్ళయ్యే వరకు మీకున్న ఒకే ఒక అండ ఆయనే కదా. కష్టానికైనా సుఖానికైనా ఆపదలోనైనా ఆనందంలోనైనా మీరు నిశ్చింతగా ఆయన ఉన్నారనే ధైర్యంతో కాలం గడపచ్చు. ఇవన్నీ నేను చనువు తీసుకొని చెబుతున్నానని మీరు అన్యథా భావించద్దు. కానీ మీ నాన్నగారి నా స్థితిలో చూస్తూ ఉంటే నాకు చాలా బాధేస్తోంది. కృష్ణ ఆపాడు. చిత్ర ఏమీ మాట్లాడలేదు. నా మాటలు మీకేమన్నా బాధ కలిగించుంటే క్షమించండి. అప్పటికి నోరుప్పింది చిత్ర. మీరు నా బాధ అస్సలు అర్థం చేసుకోలేదు, చేసుకోలేరు కూడా. చెప్పండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. కన్నీళ్లు తుడుచుకొని చెప్పడం ప్రారంభించింది చిత్ర. నాకు చిన్నప్పటి నుంచి విచిత్రమైన మనస్తత్వం నాది. మా అమ్మ కూడా అదే అనేది. అమ్మా నాన్నలకి నేను ఒక్కదాన్నే కావడం వల్ల కూతురిని ఆడింది ఆటగా పాటగా పెరిగాను. కష్టాలంటే కన్నీళ్ళంటే ఏమిటో కూడా తెలియకుండా పెరిగాను. ఒక్కనాడు కూడా మా అమ్మ కానీ నాన్న కానీ నన్ను కసురుకొని ఒక దెబ్బ వేసి కానీ ఎరుగరు. నన్ను అంత అపురూపంగా పెంచారు. మొన్న మొన్నటిదాకా నేను మా అమ్మ దగ్గరే పడుకునేదాన్ని.
అమ్మకు నేను ఎప్పుడూ పసిపాపాయినే. నేను అన్నది జరిగే తీరేది ఇంట్లో. నాకు ఇష్టం లేనిది ఏం జరగకూడదు. ఆ విధంగా నేను ఎన్ని స్కూళ్ళు మారానో, ఒక దాంట్లో చేరడం, అది ఇష్టం లేదని ఇంకోటి, అట్లా సాగింది నా చిన్నతనం. ఇంట్లో పనేం చేసేదాన్ని కాదు, కానీ నేర్చుకోవాలనిపిస్తే మాత్రం పట్టుబట్టి నేర్చుకునేదాన్ని. డాన్స్ అంటే మా అమ్మకి ఇష్టమైనా నాకు ఇష్టం లేదు, నేను నేర్చుకోలేదు. సంగీతం నాకు ప్రాణం, అది నేర్చుకున్నాను. అట్లా పదహారు సంవత్సరాలు గడిచాయి. మా ఇంట్లో నవ్వులే కానీ ఏడుపులు లేవు. ఎక్కడికి వెళ్ళినా మేము ముగ్గురం కలిసే వెళ్ళేవాళ్ళం. ఆ రోజు ఆ రోజు నుంచే నా జీవితంలో మార్పు వచ్చింది. నాకు చేదు అంటే ఏంటో తెలిసొచ్చింది. అమ్మకి ఒంట్లో బాగాలేదు, అయినా అట్లాగే పనులు చేసుకుపోతోంది. నాన్నకి బాధ అనిపించిందో ఏమో, సుభద్ర అమ్మాయి చేస్తుందిలే, నువ్వు విశ్రాంతి తీసుకో అన్నారు. ఆ మాటకే నా మనసు చివుక్కుమంది. నేను చేస్తానని అనలేదు, అవసరమైతే చేద్దాంలే అనుకున్నాను. సాయంత్రానికి అన్ని పనులు చేసి అలసిపోయిన అమ్మ కళ్ళు తిరిగి కింద పడిపోయింది. నాన్న డాక్టర్కి ఫోన్ చేశారు. డాక్టర్ వచ్చి పరీక్ష చేసింది. సంగతి చెప్పింది. ఆగింది చిత్ర. ఆమె మనస్తత్వం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు కృష్ణ వింటూనే. మళ్ళీ మొదలుపెట్టింది ఆమె. అది విన్న అమ్మా నాన్నలకు ఎట్లా అనిపించిందో కానీ నాకు మాత్రం మనసు జుగుప్సతో ముడుచుకుపోయింది. అసహ్యం వేసింది. చీచి, ఇప్పుడు ఈ వయసులో అమ్మా నాన్నలకి మళ్ళీ పిల్లలేమిటి? అయినా ఇంత వయసు వచ్చినా ఇంకా చిన్నపిల్లల్లాగా వాళ్ళిద్దరూ, చీచి. పరిపరి విధాల సాగిపోయినాయి నా ఆలోచనలు. అప్పటి నుంచి నేను అమ్మా నాన్నలతో మామూలుగా ఉండలేకపోయాను. వాళ్ళు మాట్లాడుతుంటే నాకు కృత్రిమంగాను అసహజంగాను అనిపించసాగింది. ముభావంగా ఉండసాగాను నేను. అప్పటి నుంచే అమ్మ దగ్గర పడుకోవడం మానేశాను. నన్నేదో ఒంటరితనం ఆవహించినట్టుండేది. దేంట్లోనూ ఉత్సాహం లేదు. అమ్మ నన్నేదో మాట్లాడించబోతే నేను సూటిపోటీగా మాట్లాడేదాన్ని, నిష్ఠూరాలు పలికేదాన్ని. తర్వాత అమ్మ కళ్ళల్లో నీళ్లు చూసి, అమ్మ ముఖంలో రంగులు చూసి నేను చాలా బాధపడేదాన్ని. కానీ మళ్ళీ అది తలుచుకుంటే అసహ్యం వేసేది. నేను ఇంకా ఆ వాతావరణంలో ఉండలేక గుంటూరు వెళ్ళిపోయాను. అమ్మ వాళ్ళు కూడా ఇల్లు మారి ఈ ఇంటికి వచ్చారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి నన్ను చూడాలని ఉందంటూ మా అమ్మ పిలిచింది గుంటూరు నుంచి. అప్పుడే మీ తోట చూడాలంటూ మీ ఇంటికి వచ్చేదాన్ని. అమ్మకి నెలలు వస్తున్న కొద్దీ పెరుగుతున్న అమ్మ కడుపును చూసి నాలో ఏదో కోపం కలిగేది. క్రమక్రమంగా నా బాధ ఏమిటో నాకు అర్థమైంది. అమ్మకి నెలల నుండి ఆడపిల్లో మగ మగపిల్లాడో పుట్టేస్తే ఇంకా ఆ ఇంట్లో నాకున్న స్థానం తగ్గిపోతుంది, నా విలువ తగ్గిపోతుంది, నాకు పోటీగా మరొకరు వస్తారు. ఎప్పుడైనా సరే జీవితంలో నాకు పోటీ ఉండకూడదు. అది నాకు ఇష్టం లేదు, నేను భరించలేను. నేను మళ్ళీ అమ్మ ఎంత బతిమలాడినా వినకుండా గుంటూరు వెళ్ళిపోయాను.
ఆ తరువాత ఆ తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు. పది నిమిషాలు నిశ్శబ్దంగా గడిచాయి. అయితే మరీ అంటూ అడగబోయి తమాయించుకున్నాడు కృష్ణ. నాన్నంటే నాకెందుకు ఇంకా కోపం అని మీరు అడిగేది కదా, చెబుతాను. అసలు అసలు నా అశాంతికి మూల కారణం అమ్మ పోవడానికి కారణం నాన్నే కదా. నాన్న గనక నిగ్రహం చూపించుంటే అమ్మకి అసలు ఆ పరిస్థితి వచ్చేదిగా, అమ్మ చనిపోయి ఉండేదా? మొహం ఎర్రగా చేసుకొని అమాయకంగా ప్రశ్నిస్తున్న చిత్రను చూస్తే నవ్వొచ్చింది కృష్ణకి. పిచ్చి చిత్ర, స్త్రీ పురుషుల మధ్య ఉన్న పరస్పర ఆకర్షణ అది, భార్యాభర్తల బంధం అది, మీకు ఇప్పుడు అర్థం కాదు. చటుక్కున తల వంచుకున్నది చిత్ర. ఆమెకిప్పుడు ఆదరణ కావాలి, ఆత్మీయత కావాలి, అవి తను ఇవ్వాలి, మెల్లిగా ఆమె తేరుకునేటట్టు చేయాలి. ఇవే కృష్ణ ఆలోచనలు. ఈలోగా మెల్లిగా లేచి వెళ్ళొస్తానంటూ వెళ్ళిపోయింది చిత్ర. ఆలోచనలు అలాగే ఉండిపోయాయి కృష్ణలో. ఆ తర్వాత వీలైనప్పుడల్లా చిత్రను కలుసుకొని మాట్లాడుతూనే ఉన్నాడు కృష్ణ. చిత్ర కూడా కృష్ణ చెప్పే మాటలు మంత్రముగ్ధగా వినేది. క్రమక్రమంగా చిత్రకి కృష్ణ అంటే అభిమానం కలిగింది. అతని మాటలంటే గురి ఏర్పడింది. అతడి దగ్గర చనువు ఏర్పడింది. తండ్రి పట్ల తన స్వభావాన్ని మార్చుకుంది చిత్ర. ఆయన్ని ఇప్పుడు ఎంతో ఆప్యాయంగా చూసుకుంటోంది. కావలసినవన్నీ అడగకుండానే అమరుస్తూ, వీల వీలైనప్పుడల్లా కబుర్లు చెప్తూ ఆయన ఒంటరితనం పోగొట్టడానికి ప్రయత్నిస్తోంది. ఆయన కూడా భార్య పోయిన దుఃఖాన్ని మర్చిపోలేకపోయినా కూతురు తన పట్ల ఆత్మీయతను ప్రదర్శిస్తుంటే స్వాంతన పొందుతున్నాడు. కృష్ణకి కృతజ్ఞతలు తెలుపుతున్నాడు. కృష్ణకి కూడా చిత్ర అంటే అభిమానం ప్రేమగా మారింది. అది అధికమవసాగింది. చిన్న పిల్లల్లాంటి ఆమె మనస్తత్వం అతన్ని ఎంతో ఆకర్షించింది. ఆమె దగ్గర కూర్చొని కబుర్లు చెప్పాలని, ఆమె విశాల నేత్రాల్లోకి చూస్తూ ఉండిపోవాలని ఏవేవో కోరికలు కలిగేవి. ఒక్కరోజు కూడా ఆమెను చూడకుండా ఉండలేకపోతున్నాడు. ఆ రోజుల్లోనే కృష్ణకి ఆ ఊళ్ళోనే లెక్చరర్గా ఉద్యోగం వచ్చింది. చిత్ర కాలేజీలో చేరింది. కానీ ఇద్దరి కాలేజీలు వేరు వేరు. సాయంత్రం కాలేజీ నుంచి రాగానే చిత్ర తన పనులన్నీ గబగబా ముగించుకొని తండ్రికి కావలసినవన్నీ అందించి కృష్ణ దగ్గరికి వచ్చేది. అప్పటికి కృష్ణ కూడా తయారై ఆమె కోసం ఎదురు చూస్తూ ఉండేవాడు. ఇద్దరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉండేవారు. పుస్తకాల గురించి చర్చించుకునేవారు. కృష్ణ మంచి మంచి పుస్తకాలు ఇచ్చి ఆమెను చదవమనేవాడు. మంచి పుస్తకాలు చదివి ప్రపంచాన్ని చూస్తే లోక జ్ఞానం వస్తుందనేవాడు.
ప్రతి విషయాన్ని చూడగానే ఒక అభిప్రాయానికి రాకూడదు, దానిని తరచి చూసి దాని గురించి క్షుణ్ణంగా తెలుసుకుని కానీ ఒక అభిప్రాయం ఏర్పరచుకోకూడదు. కొన్నింటికి ఆలస్యం అమృతం విషయమైతే మరికొన్నింటికి నిదానం ప్రధానం. ఇట్లాంటివన్నీ చెప్పేవాడు. బుద్ధిమంతురాలిగా అన్నీ వినేది చిత్ర. ఒక్కసారి కలిసి బయట తిరిగి కూడా వచ్చేవారు, సినిమాకు కూడా వెళ్ళేవారు. ఆమెకు కూడా అతడి మాటలన్నీ వేదవాక్కులాగా ఉండేవి. కృష్ణ సన్నిధిలో సర్వం మర్చిపోతోంది. కృష్ణ సాన్నిహిత్యం మధురంగా ఉంది, ఉల్లాసంగా ఉంది ఆమెకు. రోజులు క్షణాల్లాగా దొర్లిపోతున్నాయి. చిత్ర తండ్రికి ఇది చాలా సంతోషంగా ఉంది. కృష్ణకు కూడా తన జీవితంలోకి నవచైతన్యం వచ్చినట్టుంది. తనకి ఊహ తెలిసినప్పటి నుంచి ఒంటరితనమే అలవాటైన కృష్ణకి ఆమె తోడు ఎంతో హాయిగా ఉంది, అద్భుతంగా ఉంది, చిత్రంగా కూడా ఉంది. ఎప్పుడూ స్తబ్దుగా ఉండే తను తమ ఇంట్లో ఆమె నవ్వులతో కొత్త కళ వచ్చినట్టుంది. గలగలా మాట్లాడే ఆమె గొంతుతో తన ఇల్లుకి ఓ అందాన్ని సంతరించుకుంది. ఎంతో చొరవగా కలిసిపోతున్న ఆమె ఇల్లంతా చక్కగా సర్దుంచేది. ఫ్లవర్ వాజులో పూలు అమర్చేది, కిటికీలకు కర్టన్లు కట్టేది, తను చేసిన వంటకాలన్నీ కూడా పెట్టేది కృష్ణని. చిత్ర, ఇల్లు ఎంత అందంగా ఉందో తెలుసా? నువ్వు ఒక పూట రాకపోతే నాకేం తోచదు. అబ్బా, ఇవాళ కూర ఎంత బాగుందో చిత్ర, నీది అమృతహస్తం. ఇట్లాంటి మాటలకి పరవశించిపోయేది చిత్ర, పొంగిపోయేది. ఆమెకు కావలసింది అదే చిన్న మాట, హృదయపూర్వకమైన ఆదరణ, తను చేసింది మెచ్చుకోవడం. చిత్ర, శాశ్వతంగా నిన్నిక్కడే ఉంచేసుకోనా? కొంటెగా నవ్వుతూ అని అడిగేవాడు ఆమె కళ్ళలోకి చూస్తూ కృష్ణ. ఆమె కళ్ళు వాలిపోయేవి, బుగ్గలు ఎరిపెక్కేవి, పెదవులు వణికేవి, ముఖం కప్పుకొని అక్కడి నుంచి పారిపోయేది. కృష్ణ తన మనసుని తాను తెలుసుకున్నాడు. తను చిత్రని ప్రేమిస్తున్నాడు. ఆమె తనకు కావాలి, తనది కావాలి. చిత్ర అంగీకారం కూడా తీసుకొని వెంకట్రావు గారిని అడిగితే అనుకున్నాడు. మధుర స్మృతులతో మునిగిన కృష్ణని ఎవరో పిలవడంతో బలవంతంగా యువతలకి రావాల్సి వచ్చింది. కానీ ఆ మధుర స్మృతులు అతడికి మళ్ళీ మనశ్శాంతినిచ్చాయి. లేచి వెళ్ళాడు కృష్ణ. అబ్బా, వచ్చావా అక్క? నువ్వు లేకపోతే అస్సలు నాకు ఏం తోచలేదు తెలుసా? శిల్ప రాగానే ఎదురు చూస్తూ ఉంది అర్చన. నీకు తోచలేదా? నమ్మమంటావా? నిజంగా? గబగబా నవ్వింది శిల్ప. మీ మామయ్య ఉండంగా నీకు తోడుగా నేనున్నా లేకపోయినా ఒకటేంటి, నేను తోచకపోతే అని తలుపు తాళం తీస్తూ అంది శిల్ప తనే మళ్ళీ. మామయ్య మామయ్య ఎప్పుడో వెళ్ళిపోయాడు, అయినా మామయ్య ఉంటే మటుకు నువ్వు లేని లోటు లోటే అంటూ కుర్చీలో కూర్చుంది అర్చన. అక్క, నీ మీద నాకు కోపం వచ్చింది అంది మళ్ళీ అర్చన. ఆశ్చర్యంగా చూసింది శిల్ప.
నువ్వు అంత హఠాత్తుగా వెళ్ళిపోయావు ఎందుకమ్మా? హైదరాబాదు వెళ్తే నన్ను తీసుకెళ్తానని చెప్పేదానివి కదా. సారీ అర్చు, మీ మామయ్య ఉండగా నిన్నెలా రమ్మన్నా చెప్పు. ఈసారి తీసుకెళ్తాలే, మా అర్చు చాలా మంచిది కదా. అర్చన, రాగానే నీ నీ నిష్ఠూరాలంటే శిల్పకి కాస్త మంచినీళ్ళు కానీ కాఫీ కానీ కావాలేమో, అడిగావా? ఎప్పుడు పోతుందే నీకు ఇంకా చిన్నతనం. వైదేహి కాఫీ గ్లాస్తో వచ్చి అర్చనని మందలిస్తూ శిల్పకి గ్లాస్ అందించింది. ఏమ్మా శిల్ప, బాబాయ్ గారు బాగున్నారా? ఈ కాఫీ తాగి కాస్త విశ్రాంతి తీసుకో, ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు కదా, దీని మాటలకేంలే అని వెళ్ళిపోయింది వైదేహి. శిల్ప నవ్వుతూ కాఫీ తాగసాగింది. చూడు ఆంటీకి నేనంటే ఎంత ప్రేమో అంది. అవును, నాకు లేదంటావా? అనుకో, అయినా ఎవరికి ఎక్కువ ప్రే నువ్వంటే ప్రేమో నీకే తెలుసు అంది అర్చన కూర్చున్న చోటు నుంచి లేవకుండా. కాఫీ తాగాక అర్చన పక్కన కూర్చుంటూ, ఇప్పుడు చెప్పు అసలు సంగతి అంది శిల్ప కొంటెగా నవ్వుతూ. ఏంటి అసలు సంగతి? అదే తెలియనట్టు మాట్లాడకు, నీ పెళ్లి సంగతి. ఏముంది మా పెళ్లి సంగతి? ఇప్పుడేం లేదు. ఏం లేదు? ఏది ఇట్లా చూడు, నా దగ్గర దాపరికమా? అర్చన మాట్లాడలేదు. మీ ఇద్దరికీ ఈడు జోడు చాలా బాగుంది అర్చు, మీ మామయ్య అందగాడే అంది శిల్ప. ఈసారి అర్చన మాట్లాడలేదు. పేర్లు కూడా కలిసాయి అర్చన, అర్చన అరుణ్. అబ్బో ఇదంతా సిగ్గేనా? పో అక్క, లేచి వెళ్ళిపోయింది అర్చన. శిల్ప నవ్వుకుంటూ బాత్రూమ్ కేసు నడిచింది. ఇక్కడికి ఆపుదాం.